నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాదెల్లా. ప్రేక్షకులకు వినోదాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని అందించడమే నటీనటుల లక్ష్యం. తాము చేసే సినిమాలను ప్రేక్షకులు ఆదరించాలంటే డాన్సుల్లో, ఫైట్స్లో రకరకాల విన్యాసాలు చేయాల్సి ఉంటుంది. అలా చేసే క్రమంలో కొన్ని ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటాయి. ఇప్పుడు టెక్నాలజీ అందుబాటులో ఉండటం వల్ల హీరోలైనా హీరోయిన్లైనా ఎక్కువ శ్రమించాల్సిన అవసరం లేకుండా ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కానీ పాత రోజుల్లో ఆ సదుపాయాలు లేనందువల్ల అనుకోని ప్రమాదాలు జరిగి నటీనటులు ఇబ్బందులు పడేవారు. అలాంటి ఘటనలు పాతతరం హీరోయిన్ jayalalitha సినీ జీవితంలో చాలా జరిగాయి. ముఖ్యంగా 1967వ సంవత్సరం తన కెరీర్లో మర్చిపోలేనిది అంటూ అప్పట్లో ఓ పత్రికలో స్వయంగా jayalalitha చెప్పిన విషయాలను ప్రచురించారు. నూతన సంవత్సరం మొదటి రోజు గోపాలుడు భూపాలుడు చిత్రంలోని ఓ వీధి నాట్యంతో కూడిన పాటలో నటించాను. అలాంటి పాటలు ఎంతో హుషారుగా చేస్తానని నాకు పేరుంది. ఆ పాటలో ఓ కష్టమైన భంగిమ చేశాను. షాట్ ఓకే అయింది, కానీ లేచి నిలబడలేకపోయాను. సహాయం కోసం గట్టిగా అరిచాను. అప్పుడు అక్కడున్న వారు వచ్చి నన్ను లేపి నిలబెట్టారు. ఆ తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేసి ఎక్స్రేలు తీయించారు. 20 రోజుల పాటు కదలకుండా బెడ్ మీదే ఉండాలని చెప్పారు. ఇకపై అలాంటి హుషారు పాటలు చేయకూడదని నిర్ణయించుకున్నాను. ఆ తర్వాత నాన్ సూడివిట్టు మాపిళ్ళై చిత్రాల షూటింగ్ కోసం ఊటీ వెళ్లాల్సి వచ్చింది. నాన్ చిత్రం షూటింగ్ ఓ జలపాతం దగ్గర జరుగుతోంది. అంతకుముందు చాలా మంది ఆ ప్రదేశంలో షూటింగ్ చేశారు, కానీ నీళ్లలోకి వెళ్లే సాహసం ఎవరూ చేయలేదు. ఎందుకంటే అక్కడ నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తాయి, పట్టు తప్పితే కొట్టుకుపోతారు. అయినా ఆ జలపాతం మధ్యలో ఉన్న రాయిపైన డాన్స్ చేస్తే బాగుంటుందని దర్శకులు చెప్పారు. ఇలాంటి సాహసాలు చేయకూడదని అంతకుముందు తీసుకున్న నిర్ణయాన్ని వదిలేసి ధైర్యంగా అక్కడికి చేరుకున్నాను. జలపాతం మధ్యలో ఉన్నానన్న విషయాన్ని మర్చిపోయి విజృంభించి డాన్స్ చేస్తున్నాను. సడన్గా నా కాలు జారింది, ముందుకు పడిపోయాను. సమయానికి అసిస్టెంట్ డైరెక్టర్ నీళ్ళలోకి దూకి నన్ను రక్షించారు. నేను ప్రాణాలతో బయటపడ్డానంటే ఆయనే కారణం. ఇక సూడివిట్టు మాపిళ్ళై షూటింగ్ ఉదక మండలానికి 4000 అడుగుల దిగువన ఉన్న టీ ఎస్టేట్లో జరిగింది. పాటలోని ఓ ప్రేమ సన్నివేశం అది. దూరం నుంచి పరిగెత్తుకుంటూ రావాలి. ఆ నేలంతా ఎత్తుపల్లాలతో ఉంది. అలా పరిగెత్తుకుంటూ వస్తున్నప్పుడు నా కాలు ఒక కన్నంలో ఇరుక్కుపోయింది. ఒక్కసారిగా కింద పడిపోయాను. నడవడం కూడా సాధ్యం కాలేదు. అతి కష్టం మీద కారు దగ్గరికి వెళ్ళగలిగాను. ఆ తర్వాత అక్కడికి 20 కిలోమీటర్లు దూరంలో ఉన్న హాస్పిటల్లో కట్టు కట్టించారు. మరుసటి రోజు అలా కుంటుకుంటూనే ఆ పాట పూర్తి చేశాను. అయితే అదృష్టవశాత్తు ఆ పాటలో నా ఇబ్బందిని ఎవరూ గుర్తించలేకపోయారు. మద్రాసు వచ్చిన తర్వాత కూడా కాలు నొప్పి తగ్గలేదు. డాక్టర్ గారు వారం రోజులు విశ్రాంతి తీసుకోమని చెప్పారు. కానీ ఆ మర్నాడు పాండిచ్చేరి ఓ భరతనాట్య ప్రదర్శనకు హాజరు కావాల్సి వచ్చింది. అది ముందే నిర్ణయించిన కార్యక్రమం. వెళ్లకుండా ఉండాలని చాలా ప్రయత్నించాను. కానీ నేను స్టేజ్ మీద కనిపించకపోతే జనం గొడవ చేస్తారని ఆ ప్రదర్శన ఏర్పాటు చేసిన వారు చెప్పారు. నా కాలుకున్న కట్టు మీద మరో కట్టు కట్టి ఆ ప్రోగ్రాం పూర్తి చేశాను. తను చెప్పిన మాట వినలేదని మా డాక్టర్ గారు నన్ను కోప్పడ్డారు. ఇక మే నెలలో హిందీ సినిమా ఇజ్జత్ షూటింగ్ కోసం కులు లోయకు వెళ్లాల్సి వచ్చింది. ఆ ప్రదేశమంతా ముళ్లతో నిండిపోయి ఉంది.
నా కాళ్లలో లెక్కలేనన్ని ముళ్ళు గుచ్చుకున్నాయి. ప్రతిరోజు మా అమ్మగారు ఆ ముళ్ళను తీసేవారు. ఆ షూటింగ్ పూర్తయిన తర్వాత మద్రాసు వచ్చేశాను. అయినా నా కాళ్లలో చాలా ముళ్ళున్నాయి. మా డాక్టర్ గారు కొన్నింటిని తీశారు. కానీ ఒక ముళ్ళు మాత్రం కాళ్ళలో ఉండిపోయింది. అది ఎక్కడుందో ఆయనకు కూడా కనిపెట్టలేకపోయారు. ఒకరోజు చిక్కడు దొరకడు చిత్రానికి సంబంధించి రామారావు గారితో కలిసి ఒక పాట చిత్రీకరణలో పాల్గొన్నాను. ఆ సమయంలో ఆయన చూసుకోకుండా నా కాలు తొక్కారు. అప్పటి వరకు జాడలేని ముళ్ళు ఒక్కసారిగా బయటకొచ్చింది. అంత బాధలోనూ నాకు సంతోషం కలిగింది. ఈ ఒక్క సంవత్సరంలోనే నాకు జరిగిన ప్రమాదాలు ఇవి. అయితే అదృష్టవశాత్తు ప్రాణాపాయం లేకుండా బయటపడినందుకు చాలా ఆనందించాను. 1968 అయినా నాకు ఎలాంటి ప్రమాదాలు లేని సంవత్సరం అవుతుందని ఆశిస్తున్నాను అంటూ తన అనుభవాల గురించి వివరించారు jayalalitha.